నా పేరు ప్రసాద్ అండి. ఈ జగనన్న కాలనీ ఎదురుగా వినాయకుడి బొమ్మలు తయారు చేస్తున్నాము. ఇది మన లోకల్లోనే నర్సాపేటే మాది. ఈ బొమ్మలు వచ్చేసి ధూల్పేట బొమ్మలు. ఈ ఇంతకుముందు మనం ఏదన్నా మోడల్ కావాలంటే హైదరాబాద్ దాకా వెళ్తున్నాం. అలాంటిది నేను పోయి అక్కడ వాళ్ళ దగ్గర తీసుకొని మోడల్ తీసుకొని వచ్చి నేను ఇక్కడ మనకు అందుబాటులో చేయబడుతుంది. ఇందుట్లో మొత్తం ఒక ఆరు మోడల్స్ ఉన్నాయి. మీకు ఏదన్నా అందుబాటులో కావాలన్నా కూడా ఇంకా చిన్న సైజు మూడు అడుగుల కాడి నుంచి పదమూడు అడుగుల దాకా మనకి మనం తయారు చేసి ఉన్నాము. మీకు ఏదన్నా మోడల్ చూసుకొని ఒకసారి వచ్చి చూసుకోండి. మీకు తగిన ధరలో మేము ఇవ్వగలుగుతాము.
స్టార్టింగ్ ప్రైస్ మూడు.
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి రెండు వేల ఐదు వందలు కాడి నుంచి ఉంది. ఈ పెద్ద బొమ్మలు వచ్చేసి అరవై ఐదు వేలు దాకా ఫైనల్ అవుతుంది.
ఇప్పుడు మీ వెనకాల ఉన్న బొమ్మ ఎంత అండి?
అది వచ్చేసి అరవై వేలు చెప్తున్నాము. మీరు వచ్చి చూసుకొని ఓకే అనుకుంటే ఒక వెయ్యి అటు ఇటు నేను మాట్లాడగలుగుతాను.
ఇప్పుడు మనకి చెప్పండి.
మన దగ్గరే ఉన్నాయండి. ఇది వచ్చేసి ఈ మోడల్ ధూల్పేట మోడల్ ఎక్కడా లేవండి, మన దగ్గర ఉంది. మీకు రామ మందిరం కావాలంటే రామ మందిరం ఉంది. ఇంకా వేరే మోడల్స్ ఏమైనా కావాలన్నా కూడా ఉన్నాయి.